మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజీ కాదు, మెడికల్ కాలేజీతో పాటు పేదలకు వైద్యాన్ని దగ్గర చేయాలి, ఖరీదైన వైద్యాన్ని కూడా పేదలకు అందించాలనే ఉద్దేశంతో నాటి గవర్నమెంట్ వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన ప్రకారం 17 మెడికల్ కాలేజీలు నిర్మిస్తే, ఈ మాటను కొంచెం పక్కన పెడదాం, వైసీపీ జగన్మోహన్ రెడ్డి మనకొద్దు. ఈ విషయం చెప్పింది కూటమి మంత్రి పార్థసారథి గారు చెప్పారు. గతంలో అంటే పోయిన ప్రభుత్వంలో 17 మెడికల్ కాలేజీ నిర్మాణాలు చేపట్టారు. అందులో 6 పూర్తి అయినాయి, నాలుగిట్లో అడ్మిషన్ కూడా స్టార్ట్ అయిపోయినాయి, ఇంకా 4, 5 అడ్మిషన్లకు రెడీగా ఉన్నాయి. కూటమి ప్రభుత్వం వస్తూనే అడ్మిషన్లు మాకొద్దు అంటూ కూటమి ప్రభుత్వం సెంటర్కి లెక్క రెక్క రాస్తుంది. ఇది అందరికీ తెలుసు, అన్ని పేపర్లో వచ్చింది. మాకు ఏ మెడికల్ సీట్లు వద్దు పోండి అని చెప్పి చేసింది. ఇప్పుడు వాటిని పీపీపీ పద్ధతిలో ప్రైవేట్ పార్ట్నర్షిప్ భాగస్వామ్యంతో ఇవ్వడానికి ప్రయత్నం చేస్తుంది చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. ఆది నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారు పేదల విషయానికి వచ్చేటప్పటికి చాలా చులకనగా నిర్లక్ష్యపు ధోరణిలో ఉంటారు. ఒక వర్గం ప్రజలకు మాత్రమే ఒక రకమైన సేవలు, సౌకర్యాలు, వసతులు అన్నట్టుగా ఆలోచిస్తారు. వ్యవసాయం దండగా అన్నారు, కరెంటు తీగల మీద బట్టలు ఆరేసుకోవాలన్నారు, యూరియా క్యాన్సర్ అంటారు. యూరియా రైతులకు అవసరమైన సమయంలో అందించలేకపోయిన ప్రభుత్వం తన తప్పిదాలను కప్పిపెట్టి యూరియా వాడకం వద్దు, తగ్గించండి, క్యాన్సర్ వస్తుంది అందుకే తగ్గించాను అని చెప్పడం ఎంత మటుకు పద్ధతి? మరి యూరియా అందుబాటులో ఉన్నట్టుగానే చెప్పారా మీరు? వచ్చిన 15 నెలలుగా 2014 నుంచి 19 వరకు కానీ 2024 నుంచి ఇప్పటి వరకు కానీ వ్యవసాయం మీద, వ్యవసాయ ఉత్పత్తుల మీద, వ్యవసాయానికి వాడే అంశాల మీద మీరు మాట్లాడినారా? ఒక సేవ అవసరమైంది రైతుల కంటే దాని మీద బురద జల్లడం, ఇది అవసరం లేదు, జరుగుతుంటే జరిగినట్టే ఉండదు. మీ తప్పిదాలు, మీ పొరపాట్లు, మీ చేతగానితనాన్ని మాత్రం అదే వర్గం మీద, ప్రజల మీద మీరు రుద్దుతారు. పేదవాడికి మెరుగైన వైద్యం అందించాలి, ఎవరు బాధపడకూడదు, ఎవరు అనారోగ్యంతో చనిపోకూడదు అనే ఉద్దేశంతో మెడికల్ కాలేజీలు కడితే సార్ చంద్రబాబు గారు 99 పైసలకు వేల కోట్ల టర్నోవర్ కలిగిన కంపెనీలకు 99 పైసలకు మీరు భూములు ఇస్తున్నారు సార్. కోట్ల రూపాయల విలువైన భూములు ఇస్తున్నారు సార్. ఒక 10-15 మెడికల్ కాలేజీ ప్రభుత్వం చేపట్టలేదు సార్. ఈ మెడికల్ కాలేజీ వల్ల పేదలు ఎంతోమంది బంగారు రత్నాలు ఉన్నారు సార్, చదువుకున్న వాళ్ళు. వాళ్ళందరికీ మెడికల్ విద్య, వైద్య విద్య అవుతుంది సార్, ప్రభుత్వం తరపున వస్తుంది. ప్రభుత్వం తరపున పేదలకు ఒక మెరుగైన వైద్యం అందుతుంది, అదే పేద పిల్లలకు మెరుగైన వైద్య విద్య అందుతుంది. మరి ఈ రెండింటిని దూరం చేస్తున్నారు మీరు ప్రైవేట్ పరం చేయడం వల్ల. వాళ్ళు వైద్య విద్యను అమ్ముకుంటారు, వైద్యాన్ని అమ్ముకుంటారు. ఇదేనా సార్ విజన్ అంటే? 40 సంవత్సరాల మీ